అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, తదియా, మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి చవితి ప్రారంభమవుతున్నది. కృతికా నక్షత్రం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. వర్జము మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.